పద్మశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి బిఆర్ గవాయిపై జరిగిన దాడి నిరసిస్తూ ఎమ్మార్పీఎస్ మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సుందిళ్ల మల్లేష్ అధ్యక్షతన జరిగిన మంచిర్యాల కలెక్టర్ కార్యాలయం ముందు నల్ల జెండాలతో భారీ ప్రదర్శన నిర్వహించి జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జి లింగంపల్లి శ్రీనివాస్ మాదిగ హాజరై మాట్లాడుతూ భారతదేశ అత్యున్నత ప్రధాన న్యాయమూర్తి పై దాడి జరగడం అంటే భారతదేశం మీద దాడి జరిగినట్టే అని, దాడి చేసినటువంటి నిందితుడిని వెంటనే అరెస్ట్ చేసి మరియు నిందితుని వెనుక ఎంతమంది ఉన్నారో వారిపై పూర్తి విచారణ జరిపించి వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దేశవ్యాప్త ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుందిళ్ల మల్లేష్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు జలంపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎమ్మార్పీఎస్ పట్టణ అధ్యక్షులు చిప్పకుర్తి మల్లేష్ మాదిగ, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు గద్దల బావే మాదిగ, మంతెన మల్లేష్ మాదిగ, నక్క అంచున్న మాదిగ, మిట్టపల్లి మల్లయ్య, చెక్కినారపు మల్లేష్ మాదిగ, రాసపాక మల్లేష్ మాదిగ, ఇరువురాల మల్లేష్ మాదిగ, వేల్పుల సతీష్ మాదిగ, అట్కాపురం రాయమల్లు మాదిగ, ఎంఎస్ఎఫ్ జిల్లా ఇన్ఛార్జి చిప్పకుర్తి సతీష్ మాదిగ, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు గాలిపల్లి సత్యనారాయణ, న్యాతరి శివ, జీడి సారగం, కోండ్రా తిరుపతి, తగరం శ్రీనివాస్ మాదిగ, అవునూరి భూమయ్య మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఎవరన్నా అయితే ఇవాళ ఉన్నటువంటి అగ్రవర్ణ పార్టీలు అన్నీ రోడ్డు మీదకి వచ్చి ఇవాళ ధర్నాలు, రాస్తారోకోలు చేసేటువంటి పరిస్థితి. ఇవాళ గవాయి ఒక దళితుడు కావడం వల్లనే మరి మిగతా పార్టీలు కానీ అగ్రవర్ణాలు కానీ రోడ్డు మీదకి రాకపోవడం అనేది మేము భావిస్తున్నాం. అంతేకాకుండా ఈ సీజే మీద జరిగినటువంటి దాడిని భారతదేశ దాడిగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించాలని, ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనను తీవ్రంగా మరి తీవ్రమైన చట్టాలు పెట్టి మరి ఏదైతే బయటికి వెళ్లకుండా చేయాలని చెప్పి, ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏదైతే చట్టాలు కఠినంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము మంచిర్యాల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, నిజంగా ఉన్నత న్యాయస్థానం ఉన్నటువంటి ఒక జడ్జికి ఇవాళ రక్షణ లేకుండా పోయింది. ఒక దళితులు అయినటువంటి కారణంతో ఇప్పటి వరకు కూడా ఏదైతే నిందితులను గుర్తించలేరు చెప్తున్నారు, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
దీని వెనుక మరి ఏదైతే ఈ భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని నిర్మించిన తర్వాత సబ్బండ కులాలకు మరి స్వేచ్ఛ సమాన హక్కులతో మరి ఈ సమాజం నడిపిస్తున్న తరుణంలో మరి ఏ సమస్య ఉన్నా అసమానతలు తొలగించడం కానీ మిగతా అన్ని అంశాల్లో భారత రాజ్యాంగం అడ్మినిస్ట్రేషన్ బట్టి ఈరోజు సుప్రీంకోర్టు నడుస్తూ ఉంది.
ఈ సుప్రీంకోర్టులో మరి ప్రధానమైనటువంటి దేశ దేశానికి సంబంధించినటువంటి గ్రామ స్థాయి నుంచి మరి దేశ స్థాయి వరకు నలుమూలలు నిర్మించేటువంటి అంశాలను పరిశీలిస్తున్న సమయంలో ఒక దేశ సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తికే ఈరోజు అవమానం జరిగిందంటే దేశానికే అవమానం జరిగిందని మేము పరిగ- పరిగణిస్తూ ఉన్నాం. రెండు విషయాలను స్పష్టంగా చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టును గౌరవించేవారు, ఈరోజు ప్రజాస్వామ్యాన్ని గౌరవించే అన్ని రాజకీయ పార్టీలు కానీ మేధావులు కానీ ఈరోజు భారత రాజ్యాంగాన్ని కానీ మరి ఏదైతే సుప్రీంకోర్టుకు ఈరోజు అవమానంగా భావించి ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా ఒక సుదీర్ఘ కాలం పాటు ముప్పై సంవత్సరాలుగా సామాజిక పరివర్తనలు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మరి ఉమ్మడి రాష్ట్రంగానే కాదు, దక్షిణ భారతదేశంతో పాటు భారతదేశ వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి మందకృష్ణ మాదిగ గారు మరి ఒక కార్యాచరణ చేయడం.